హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెద్ద సైజు బ్లౌజ్ అయితే కటింగ్ చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలా అయితే లైనింగ్ తడిపి ఆరబెట్టుకొని ఒకసారి ఐరన్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ మన వైపుకు ఓపెన్ ఆపోజిట్ ఉండాలి. ఇక్కడ కరెక్ట్గా ఎక్కువ తక్కువలో లేకుండా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 42 సైజు బ్లౌజు, చెస్ట్ వచ్చేసి 45 వరకు అయితే వస్తుంది పెద్ద సైజు బ్లౌజ్. ఇక్కడ హార్మ్ లూజ్ అయితే ఇలా హ్యాండ్ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు అయితే ఇలా చెక్ చేసుకుంటున్నాను. 10.5 అయితే ఉంది ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి. ఇలా 10.5కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 11.5కి అయితే నడుము లూజ్కి మార్కింగ్ చేస్తున్నాను. వీడియో ఫుల్ వరకు చూడండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు హైట్ ఇలా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ డాట్ వేస్తాం కదా వెనుక భాగానికి, ఈ డాట్ వరకు బ్లౌజు హైట్ ఇలా చెక్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 16 ఇంచెస్ అయితే ఉంటుంది ఈ బ్లౌజు. 15.5 మార్కింగ్ చేశాను. పైన మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు నడుము బ్లౌజ్ అయితే ఒకసారి చెక్ చేస్తున్నాను. ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలా చూడండి, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా చెక్ చేసిన తర్వాత బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి వరకు 42.5 అయితే వస్తుంది. ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ షోల్డరు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత షోల్డర్ వచ్చేసి కూడా 2.5 ఇంచులు, మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచుల వరకు అయితే తీసుకోవాలి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ కప్పు పొడవు ఇలా చెక్ చేసుకోవాలి. 5 ఇంచులు అయితే ఉంది ఇక్కడ. ఇలా కరెక్ట్గా 5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పైపింగ్ వేస్తే అయితే 5 ఇంచులు తీసుకోవాలి. హెమ్మింగ్ పట్టి వేస్తే ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. పైన 2.5 ఇంచులు, కింద 3 ఇంచులు వెడల్పు అయితే తీసుకున్నాను రౌండ్ కోసం. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా బాక్స్ లాగా ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకొని ఇక్కడ కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్గా ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా రౌండ్గా మార్కింగ్ చేస్తే నెక్ రౌండ్గా అయితే వస్తుంది. చంక డౌన్ వచ్చేసి ఇలా 6 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి చంక డౌన్. ఇక్కడ ఈ కార్నర్లో 1.30 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్గా ఇలా చంకపోడుకి ఇలా మార్కింగ్ అయితే చేశాను నడుము లూజ్కి. ఇప్పుడు కరువు స్కేల్తోని మార్కింగ్ టచ్ అయ్యేలాగా ఇలా రౌండ్ ఇలా మార్కింగ్ చేయాలి రౌండ్గా. ఇప్పుడు నెక్స్ట్ పైన ఖర్చు వదిలేసుకొని మనకి 10.5 వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా 10.5 అయితే ఇలా రావాలి. ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా మ్యాచ్ కావాలి. మళ్ళీ చూడండి 10.5 ఇలా ఇలా మ్యాచ్ కావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే 5 నిమిషాలలో అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం రౌండ్ కోసం అయితే మళ్ళీ ఇలా నేను ఒకసారి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ కరువు స్కేల్ ఉంటే చాలా యూజ్ అవుతుందండి మనకి ఈ కార్నర్లో నెక్ షేపులు మార్కింగ్ చేసుకోవడానికి. చూసారు కదా, మూడోసారి కూడా చూపించాను, చాలా ఇలా మ్యాచ్ కావాలి. ఇప్పుడు నెక్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు నడుము ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ మనం మార్కింగ్ చేసిన నెక్ కరెక్ట్గా, తర్వాత ఇలా పైన ఖర్చు వదిలేసుకోవాలి, షోల్డర్ జాయింట్ వదిలేసుకొని ఇలా కరెక్ట్గా నెక్ రౌండ్ ఇలా చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ అయితే చేశానండి. పైపింగ్ కూడా నార్మల్ చిన్న మిషన్ పైన అయితే పైపింగ్ అయితే వేశాను. చాలా ఫినిషింగ్ కూడా చూసారా, చాలా నీట్గా అవుతుంది. ఈ బ్లౌజ్ కుట్టించుకొని అయినా 1 ఇయర్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా కుట్లు కానీ నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇలా మనకి హాఫ్ ఇంచు తక్కువ వచ్చినా సరే పర్లేదండి, మనం స్టిచ్చింగ్ చేసేసరికి హాఫ్ ఇంచ్ కవర్ అయిపోతుంది. ఇలా నెక్ రౌండ్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కరెక్ట్గా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. కరెక్ట్గా మనకి ఇక్కడ మీరు టైం అయితే చూసారా, 5 నిమిషాలు కూడా పట్టలేదు. ఇలా నడుము లూజు ఆరం లూజు చెక్ చేసుకొని బ్లౌజ్ కట్ చేస్తే చాలా నీట్గా అయితే ఫిట్టింగ్ అయితే బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి అండి. ఈ ఆంటీ పెద్ద సైజు బ్లౌజులు వచ్చేసి అయితే 10 వరకు 15 వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందని నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులే మళ్ళీ నాకే అయితే ఇస్తుంది. కావాలంటే వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు. నా షార్ట్ వీడియోలలో ఇంత ముందుకు చూపించిన బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగే కాబట్టి ఇలా క్రాస్గా నెక్ కూడా కట్ చేస్తున్నాను ఇప్పుడే. అలా ఏ బ్లౌజ్ అయినా సరే అండి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని నడుము లూజ్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చంక రౌండ్ మ్యాచ్ కావాలి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా అయితే వస్తుంది. ఇలా క్రాస్గా మనకి ఎక్కడ సెట్ అయితే అక్కడ ఇలా క్రాస్గా క్లాత్ బ్యాక్ పార్ట్ వేయాలి. ఇక్కడ మనకి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఇక్కడ మనం బ్యాక్ కట్ చేసిన ఇక్కడ కార్నర్స్ ఉన్నాయా అది వారికి టచ్ కాకుండా ఇలా కరెక్ట్గా వేయాలి. ఇలా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలాంటి పెద్ద సైజు బ్లౌజులు ఎలా కట్ చేయాలంటే చాలా భయం అయితే ఉంటుందండి. వాళ్ళకి వీడియో షేర్ చేయండి ఒకసారి. ఇలా ఇప్పుడు స్కేల్తో ఇలా కరెక్ట్గా బ్యాక్ నెక్ నుంచి స్ట్రైట్గా అయితే ఇలా లైన్ అనేది మార్కింగ్ చేయాలి. తర్వాత నెక్ విడ్త్ నుంచి కింద బ్యాక్ సైడు ఇలా చంక సైడు రౌండ్ షోల్డర్ ఇలా సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలి. ఇలా చంక రౌండ్ కూడా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి నీట్గా. ఇలాగే కార్నర్లో ఇలా మనం చేతి పెట్టి కింది సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి. ఇలా సేమ్ మళ్ళీ బ్యాక్ ఎలా మనం చంకకి బాక్స్ లాగా మార్కింగ్ చేస్తామో ఇప్పుడు అదే విధంగా ఇక్కడ కూడా ఎలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో ఇక్కడ ఓన్లీ బాక్స్లోనే మన ఫ్రంట్కి ఇలా లోత్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి, మనకు ముడతలు రాకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ చేసుకొని షోల్డర్ ఫ్రంట్ నెక్ అయితే 5.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఆంటీకి 6 ఇంచులు అయితే ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఇది సాగిపోయిందేమో అని చెక్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఇలా కరెక్ట్గా ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్చింగ్ చేశానండి. ఫస్ట్ ఈ ఆంటీ ఇదే బ్లౌజ్ అయితే ఇచ్చారు మనకు స్టిచ్చింగ్ చేయమని. ఇక్కడ చూడండి కరెక్ట్గా 6 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను పైన ఇలా షోల్డర్ జాయింటింగ్ ఖర్చు వదిలేసి చెక్ చేసాను. ఇక్కడ చూసారా హాఫ్ ఇంచు మనకు బయటికి అయితే వస్తుంది. అందుకోసం మళ్ళీ నేను కిందికి 6 ఇంచులు అయితే ఇలా మార్కింగ్ చేసి మళ్ళీ ఇలా కరువు స్కేల్తో ఇలా రౌండ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను ఒకసారి. ఇలా పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చూసారా, ఇప్పుడు కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు నెక్ ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా మార్కింగ్ ఎలా చేయాలో చూడండి. మనకు సైజు బ్లౌజ్ ఇస్తారు కదా, మనకు కరెక్ట్గా బ్యాక్ పార్ట్తో సహా ఇప్పుడు చూడండి ఇలా కరెక్ట్గా వేయాలి బ్లౌజు. బ్యాక్ పార్ట్తో హుక్స్ పట్టి సైడ్ తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ నుండి కింద బ్యాక్ వెనుక భాగము రెండు టచ్ అయ్యేలాగా ఇలా పట్టుకొని కింది భాగము పైన భాగము రెండు ఇలా పట్టుకొని మెయిన్ డాట్ ఎక్కడుందో అక్కడి వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే 14.5 అయితే వచ్చింది. ఇలా కూడా వెనుక భాగంతో పట్టుకొని ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ పొడవు బ్లౌజు చూసారా కరెక్ట్గా అయితే అంతే వచ్చింది. కొంచెం 1 ఇయర్ అయిపోతుంది కాబట్టి కొంచెం సాగిపోతుంటుంది బ్లౌజు, అందుకోసం ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ 2.5 ఇంచులకు ఒక మార్కింగ్, తర్వాత 1.5 1.5 పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా 2.5కి మార్కింగ్ చేశాను ఫస్ట్, తర్వాత 1.5 1.5. ఇక్కడ మొత్తం పొడవు వచ్చేసి 3 ఇంచులు, వెడల్పు వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకున్నానండి. మెయిన్ డాట్ 40+ కదా చెస్ట్ లూజ్ వచ్చేసి, అందుకోసం 3 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ మళ్ళీ ఉక్స్ పట్టి పొడవు ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని పైనుంచి 4 ఉక్స్కి అయితే మార్కింగ్ చేశాను కరెక్ట్గా. ఇప్పుడు ఇలా కరువు స్కేల్తో ఇలా రౌండ్ ఇలా మార్కింగ్ చేయాలి నీట్గా.
ఇలాగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలా మనకి క్రాస్ పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి తక్కువైపోతుందండి క్రాస్ పట్టి వరకు, నెక్ పట్టి వరకు. అందుకే ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా అయితే మార్కింగ్ చేశాను. ఇక్కడ చివర్లో కూడా చూసారా, నేను 2 ఇంచులు ఎక్కువగా మార్కింగ్ చేశాను. ఫ్రంట్ పార్ట్ మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను నెక్. ఇలా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 1కి 2 సార్లు చెక్ చేసుకొని కట్ చేయాలండి. నేను హ్యాండ్ కటింగ్ కూడా ఇంకొక వీడియోలో అయితే పెడతానండి, కంపల్సరీ చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ కరెక్ట్గా నేను క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అది కట్ చేశాను డైరెక్ట్గా. ఇక్కడ వెడల్పు అయితే తీసుకున్నాను. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్రాస్ పట్టి ఇక్కడ మన క్లాత్ ఇంత ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలండి ఈ కార్నర్లో. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా మార్కింగ్ చేశాను, మీరు వీడియోలో క్లియర్గా చూడండి. అలా ఇప్పుడు ఇలా టక్స్ పెట్టాలి కరెక్ట్గా. మనకి రెండు డాట్స్ సమానంగా రావాలంటే ఇలా టక్స్ పెట్టాలి కంపల్సరీ. ఇప్పుడు టేప్తో ఇలా కరెక్ట్గా ఉక్స్ పట్టి ఇలా పొడు మార్కింగ్ చేసాం కదా, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తే మనకి మిడిల్లోకి అయితే వస్తుంది ఉక్స్ పట్టి సైడ్ డాట్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డాటు, చంక వైపు డాట్ కూడా. ఈ రెండు డాట్లకి రెండు రెండు ఇంచులు 2 ఇంచులు అయితే ఉండాలండి మధ్య గ్యాప్ వచ్చేసి. ఇంకొక డాట్ కూడా ఇలా ప్రతి డాట్కి 2 ఇంచులు అయితే కంపల్సరీ ఉండాలి. ఇలాగా ఇలా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతే అండి వీడియో. ఈ బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ కూడా నేను నా ఛానల్లో అయితే పెడతాను, మీరు మిస్ కాకుండా చూడండి. Full hand, sorry elbow hand, పెద్ద హ్యాండ్ కటింగ్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి మా ఛానల్ని.